ఫ్రెండ్స్, నరసింహ గురువు గారితో కన్నడ సినిమాలు చిన్న వేషం ఆయన యాక్ట్ చేస్తున్నారు. అందుకని మా రూమ్ పక్కన ఆయన కూడా రూమ్ చేయడం జరిగింది. ఈ మూడు రోజులు ఆయనతోటి మేము ఈ ధ్యానం గురించి అనుభవాలు ఇవన్నీ చెప్పుకోవటం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఎట్లా ఇక్కడ ఉంటావు నీకేంటి గురుగారు, నీకు ఎలా అనిపించింది?
గురుభ్యో నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుసు.
అదిగో ఇక్కడ చూడు, నెమిలి చూడు,
అదే
తీసే
నీళ్ళు తాగుతుంది చూసారా?
అదే
తీసారు తీసారు తీసారు
అరే రే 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 రే.
తీసారు తీసారు
అదేవిధంగా మా రామ్ లక్ష్మణ్లకు కూడా అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
రా.
ఇక్కడ అంతర్జాతీయ పక్షి నెమలి అంటారు. ఇది చాలా అందంగా ఉంటుంది. బ్యూటీ పక్షులనే చాలా అందమైనటువంటి పక్షి. గవర్నమెంట్ కూడా దీనికి అంతర్జాతీయ అని అవార్డు కూడా ఇచ్చారు. ఈ ఈ పక్షిని ఎవరైనా కొట్టినా అసలు ఇంకా దానికి నాన్ బెయిల్గా లోపల వేసేస్తారు అన్నట్టు. ఎంత చాలా అందంగా ఉంటుందంటే ఆ అందం లాగా కూడా మనం కూడా ఆ రకంగా లోపట ఉంది అందము, ఆ ఆ విధంగా అయితే కూడా మనం కూడా నెమలి లేక అది బయట కనబడుతుంది అందము, మన లోపల కూడా అందం ఉంటుంది. ఈ నెమలికి ప్రత్యేకత ఏంటంటే చెప్తారు మహాత్ములు, ఇది సంయోగంతో స్త్రీ పురుష సంయోగంతో ఇట్లా బిడ్డలు పుడతారని చెప్తారు కదా. ఈ పక్షికి అలా లేదు. ఆ మొగది ఆడదాన్ని చూసినప్పుడు ఆ ఉద్రేకం వచ్చినప్పుడు నాట్యం ఆడి ఆ కన్నీరు వస్తే కన్నీరు తాగుతూనే గర్భం ధరిస్తుందని చెప్తారు. మరి అది ఎంతవరకు నిజమో వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మేము కూడా చెప్తున్నాము. అందుకని అది స్త్రీ పురుష సంయోగంతో బిడ్డలు పుడతలేరు కాబట్టి చాలా పవిత్రమైనటువంటిది ఈ నెమిలికి చెప్తారు సంకేతంగా. అట్లనే ఈ స్త్రీ పురుషులు కలయికలు కలిసినా కానీ మనసు పవిత్రం ఉంటే ఈ నెమిలిలాగానే ఉంటారని ఈ సందర్భం తెలపటం జరుగుతుంది.
Thank you, thank you. ఎప్పుడైనా.